కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం దుర్గాడలో జనసేన పార్టీ సమావేశం జరిగింది. కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పిఠాపురంలో పలు అభివృద్ధి పనులు జరుగుతున్నాయని జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు తుమ్మల రామస్వామి బాబు తెలిపారు. పవన్ కళ్యాణ్ విధానాలు నచ్చి చాలా మంది పార్టీలోకి వస్తున్నారని చెప్పారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలో విజయం సాధించేందుకు అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
పార్టీకి ఓటేయడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మనం స్వతంత్రంగా పోటీ చేసినప్పుడు చాలా మంది నాయకులు మన జనసేన పార్టీ కోసం పనిచేయడం జరిగింది. తర్వాత సాక్షాత్తు రెండు వేల మొన్న జరిగిన ఇరవై నాలుగు ఎన్నికల్లో మన అధ్యక్షులు వారు పిఠాపురం నుండి పోటీ చేసినప్పుడు మరింత మంది నాయకులు రావటం, మరిన్ని వర్గాలు కలవటం, దాని ద్వారా మన నాయకుల యొక్క విజయానికి తోడ్పడినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిన తర్వాత కూడా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని, మన జనసేన పార్టీ అభ్యర్థుల్ని మరింత విజయం చేకూర్చడానికి మరి కొంతమంది రావడం జరిగింది. మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతా ఉన్నారు అధ్యక్షులు వారు, గుర్తింపు ఉండాలనేటువంటి మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆలోచన. మీలో చాలా మంది మరి కొత్త కొత్త నాయకులు వచ్చారు, మాకు గుర్తింపు ఉండడం లేదు, గౌరవం ఉండడం లేదనేటువంటి భావన మీలో యువతలో చాలా మంది ఉండటం గమనించారు మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. దానికోసం ఈ కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరికీ ఒకటే చెప్పడం జరిగింది, మరి యువతను కూడా ఈ కమిటీలో భాగస్వామ్యం చేయండి అనేటువంటిది అధ్యక్షుల వారి యొక్క సూచన. అలాగే మరి మన పార్టీని మరింత బలంగా ముందుకు తీసుకువెళ్ళడం కోసం వచ్చినటువంటి నాయకులను కూడా మనందరం కూడా గౌరవించవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు జరుగుతుంది మీరు ముందా మేము ముందా, నువ్వెప్పుడు వచ్చావయ్యా నువ్వెప్పుడు వచ్చావయ్యా అనేటువంటి కొన్ని తర్జన భర్జనలు పడతా ఉన్నారు. అటువంటి వాగ్వాదాలు లేకుండా జనసేన పార్టీని మరింత ముందుకు తీసుకుపోయేలాగే ఇక్కడ కొత్తగా వచ్చిన వారు కానీ పాత వారు కానీ అందరూ కలిసి పనిచేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.